Sobhan Babu హీరోగా ఉన్న సమయంలోనే ఓ ఇంటర్వ్యూలో అసలు విషయాన్ని పంచుకున్నారు. సినిమాలో సంపాదించిన డబ్బు, కీర్తి ఏది ఊరికే రాలేదని, ఎంతో త్యాగం ఉందని, వ్యక్తిగత జీవితాన్ని కోల్పోతే గానీ ఇంతటి పేరు ప్రఖ్యాతలు రాలేదని తెలిపారు. నార్మల్ గా ఉండే వాళ్ళు ఆర్టిస్టులు కాలేరు, అబ్నార్మల్ గా ఉండే వాళ్ళు ఆర్టిస్టులు అవుతారు. నా పిల్లలు డబ్బుతో పాటు శోభన్ బాబు కొడుకులని కీర్తినిచ్చాను. ఇంతకంటే మా వాళ్ళకి ఏం కావాలి? నా ఆనందాన్ని ఇచ్చాను కానీ బాధలను ఇవ్వలేదు. సినిమా అనేది భద్రత లేని జాబు. అంతేకాదు, కోర్టు సంపాదించిన మనశ్శాంతి మాత్రం దొరకని జాబు కాదని ఏ ఆర్టిస్ట్ అనేది చెప్పమానండి. మిగిలిన రంగాల్లో ఫిఫ్టీ లాభం ఉంటే సగం నష్టం. కానీ ఈ సినిమా జాబ్ అలా కాదు. వ్యక్తిగత జీవితం మొత్తం కోల్పోవలసి వస్తుంది. విడిగా అయితే ఒక ఉద్యోగం పోతే మరో ఉద్యోగం వెతుక్కోవచ్చు. కానీ సినిమా ఫీల్డ్ లో ఫెయిల్ అయితే ఆ ఆర్టిస్ట్ ని దేవుడే కాపాడాలి. దీంతో పాటు పర్సనల్ లైఫ్ కూడా పాడవుతుంది. మేము ఇటు సినిమా జీవితాన్ని అటు నిజ జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మాక్సిమం ట్రై చేస్తాము. ఆ ట్రయల్స్ లోనే ఒక జీవిత కాలం వెళ్ళిపోతుంది. పిల్లలు నిద్రపోయే సమయంలో ఇంటికి చేరుకోవడం, వాళ్ళు లేచేటప్పటికి మేము ఇంకా నిద్ర లేకపోవడమో లేదంటే అప్పటికే వెళ్ళిపోవడమో చేయడం, ఇలా నేను పదేళ్ళు కష్టం అనుభవించాను. ఆ తర్వాత ఆలోచించి సీరియస్ గా నిర్ణయం తీసుకున్నాను. ఆదివారాలు పని చేయకూడదని, సాయంత్రం ఆరు తర్వాత షూటింగ్ లో పాల్గొనకూడదని, తనలాంటి పరిస్థితి రాకూడదని, తన కుటుంబాన్ని సినిమాలో తీసుకురాలేదని.